ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అంటే కర్మలను ఆచరిస్తూ కూడా ఫలాన్ని అపేక్షించకుండా ఉండేటువంటి వారే కర్మలను ఆచరించినప్పటికీ కూడా అటువంటి వారిని కర్మ అనేటువంటిది బంధించదు. కాబట్టి గీతామాత సూచించిన ఈ మూడవ పద్ధతి ద్వారా జనులు తమ యొక్క కర్మరంగాన్ని శుద్ధం చేసుకోవాలి. ఆ తర్వాతే తమ యొక్క హృదయ క్షేత్రాన్ని కూడా పునీతం చేసుకోవాలి. అప్పుడు జ్ఞానం అనేటువంటిది ఆవిర్భవిస్తుంది. దాని యొక్క ఆవిర్భావము చేత పరమానందము అనుభవిస్తారు అని చెబుతూ, అంటే భగవద్గీత యందు భిన్న భిన్న సిద్ధాంతాలు ప్రతిపాదింపబడినప్పటికీ కూడా ఒకే విచారధార సర్వత్రా కూడా ప్రవహిస్తూ ఉన్నది. అదే కదా యోగము. సిద్ధాంతాన్ని ఆచరణలోకి తెచ్చుకునేటువంటి కలయే యోగము అని కూడా చెప్పబడుతూ ఉన్నది. జీవుడు శివుడితో కలపబడేటువంటి సాధన ఏదైతే ఉంటుందో అదే యోగము అని కూడా పేర్కొనబడుతూ ఉంది. అయితే జనుడి యొక్క సంస్కారాలు మనస్తత్వాలు భిన్నముగా ఉన్నందున ఈ యొక్క భగవత్ ప్రాప్తికి వారు అవలంబించేటువంటి సాధనలు కూడా వేరువేరుగా ఉండడము చేతనే యోగాలు కూడా అనేకాలుగా రూపొందడానికి కారణమైనది. ఇంకా కూడా రోగాలు అనేకాలుగా ఉన్నప్పుడు మందులు కూడా అధికంగానే ఉండవలసి వస్తుంది కదా. ఈ కారణం చేతనే మరి ఈ కారణము చే కూడా పెక్కు యోగాలు గీత యందు పేర్కొనవలసి వచ్చింది. జైమిని యొక్క కర్మ సిద్ధాంతము, నారదుని యొక్క భక్తి సిద్ధాంతము, పతంజలి యొక్క యోగ సిద్ధాంతము, వేదవ్యాసుల యొక్క జ్ఞాన సిద్ధాంతము అన్నీ కూడా గీత యందు చక్కగా ప్రతిపాదించబడినవి. అన్ని వస్తువులు దొరుకునట్టే పెద్ద అంగడియే కదా భగవద్గీత అనేది. ఎవరికి ఏదేది అవసరమో వారికి అది గీత యందు లభిస్తుంది. ఇన్ని యోగాలు ఇన్ని మార్గాలు చెప్పబడినప్పటికీ కూడా వాని అన్నిటి మధ్య కూడా చక్కని సమన్వయాన్ని సాధించడం అనేటువంటిది గీత యొక్క మహిమా విశేషం. అంటే మోక్షాన్ని పొందడానికి కర్మ, భక్తి, ధ్యానము, జ్ఞానము అనేటువంటి కొంత కొంత మోతాదులో అవసరమే అయ్యున్నవి. ఏ ఒక్క దానిని కూడా విడిచిపెట్టడానికి వీలు లేదు అని చెబుతూ, అంటే కర్మచేత పవిత్రత, భక్తి ధ్యానాల చేత ప్రకాశము, జ్ఞానము చేత ఐక్యము, ఐక్యత ఇవి సిద్ధిస్తాయి. ఇలాగా అంటే ఇల్లు కట్టడానికి గనక ఇటుక, సున్నము, కొయ్య ఎలా ఆవశ్యకములు, ఎలా అవసరాలు, అలాగే అంతేకాదు రొట్టె చేయడానికి కూడా పిండి, నెయ్యి, వేడి, ఇలా మరి నీరు ఇటువంటివన్నీ ఎలా అవసరాలో అలాగే కైవల్య ప్రాప్తికి కూడా కర్మ, భక్తి మొదలైనటువంటి సాధనలన్నీ కూడా అవసరములయ్యే ఉన్నవి. ఎలాగంటే మూడు కాళ్ళ పీట ఉన్నది. మూడు కాళ్ళ పీటకు ఏ కాలు లేకపోయినా పీట నిలవదు. అలాగే మనం పైన చెప్పుకున్నటువంటి ఏ యొక్క కర్మ, భక్తి, ధ్యానము, జ్ఞానము అనేటువంటి సాధనల్లో ఏ ఒక్కటి కొరతగా ఉన్నప్పటికీ కూడా సాధన అనేటువంటిది పరిపూర్ణం కానే కాదు. కాబట్టే మహనీయులైనటువంటి వారు తమ జీవితంలో అన్నింటినీ కూడా సాధించి వేసి పరమశాంతిని పొందుతూ ఉన్నారు. అయితే ఒక్కొక్కరి మనస్తత్వాన్ని బట్టి ఒక్కొక్కటి అధికంగా ఉండవచ్చు, తక్కినవి తక్కువగా ఉండవచ్చు. అన్ని మార్గాల యొక్క ప్రధాన లక్ష్యము కూడా ఏమిటి అంటే అహంకారము, ఈగో. ఆ యొక్క అహంకారాన్ని తొలగించటమే అన్ని మార్గాల యొక్క ప్రధాన ప్రధాన లక్ష్యము, ముఖ్య ఉద్దేశ్యము అహంకారాన్ని తొలగించటమే అవుతుంది. ఇంకా ఇప్పుడు భక్తి మార్గాన్ని గురించి ఒకంత మనం పరిశీలించుదాం. ఎలాగంటే భగవంతుని యందు ప్రీతి కలిగి ఉండడమే కదా, ఇష్టము కలిగి ఉండడమే కదా, భగవంతుని పట్ల కోరిక కలిగి ఉండడమే కదా భక్తి. భక్తి యందు తన్మయత్వాన్ని పొందినటువంటి వాడు నీవే తప్ప ఇతఃపరం బెరుగా అనే కదా చెప్తాడు, అనే కదా మాట్లాడతాడు. నీవు తప్ప నేను ఇంకా ఇహం కానీ పరం కానీ నాకేం వద్దు అని చెప్తాడు. నాదేమీ లేదు, అంతా కూడా మీదే, మీరే తల్లి, మీరే తండ్రి, నేను మీ దాసానుదాసుడను అనే భగవంతుణ్ణి ఉద్దేశించి పలుకుతాడు. అర్జునుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మను సర్వసమర్పణం చేసుకొని ఏమని పలికాడు? శాది మాంత్వాం ప్రపన్నం, ఆజ్ఞాపించండి ప్రభు అని వేడుకున్నాడు. అయితే సామాన్యమైన భక్తితో గీత అనేటువంటిది ఏమాత్రము తృప్తి పడదు. అనన్య భక్తి కావాలి అంటే ఇతరమైనటువంటి ధ్యాసంతా వదిలేసి నీవు తప్ప నాకు ఇతఃపరం బెరుగును అన్నంత భక్తి కావాలి. ఆ భక్తి కావాలి అని కోరుతుంది గీత.
అనన్యము అనేటువంటి పదము భగవద్గీత యందు పదే పదే ప్రయోగించబడడం మనం గమనించవచ్చు. అంటే ఇతరమైనటువంటి భావం లేకుండా ఉండేటువంటి దానినే అనన్యము అని కదా చెప్పబడుతూ ఉన్నది. అంటే భగవంతుని యందు తప్ప ఇతరమైనటువంటి చిత్తము దేని పట్ల లగ్నము కాకుండా ఉండడమే అనన్య భక్తి అవుతుంది. ఇటువంటి అనన్య భక్తి, ఇటువంటి అవ్యభిచారిణి భక్తి గలవాడు అంటే నాకు అత్యంత ప్రియుడు. అటువంటి వానిని నేను మృత్యురూపమైనటువంటి సంసార సాగరం నుండి సముద్ధరిస్తాను అని శ్రీకృష్ణమూర్తి కరుణతో ఉపదేశం చేశారు. ఒకవేళ మనసు దైవమునందు నిలకడ పొందలేదు, అప్పుడు అభ్యాసం చేయాలి. ఆ అభ్యాసం చేత ఎట్లయినా సరే దానిని సాధించాలి అనే పట్టుదలను వదలకూడదు అని కూడా సూచించారు. కారణం ఏమిటంటే ప్రపంచంలో స్థిరమైనటువంటిది, నాశరహితమైనటువంటిది అయిన పదార్థం ఏదైనా ఉన్నదా అంటే ఒక్కటే ఉన్నది, అది ఏ పరమాత్మ. తక్కిన వస్తువులన్నీ కూడా క్షణికాలు, వస్తాయి పోతాయి, నాశవంతాలు, కనపడతాయి, స్థిరము లేకుండా పోతాయి, అస్థిరాలు. కాబట్టి వాటిని నమ్ముకున్నట్లయితే శాంతి ఉండదు, సుఖము ఏ కాలంలో కూడా లభించవు. కాబట్టి మాయకు అతీతుడైనటువంటి పరమేశ్వరుని మాయాంతర్గతుడగు జీవుడు తప్పకుండా మాయకు లోబడినటువంటి జీవుడు మాయాతీతుడైనటువంటి పరమేశ్వరుని తప్పక ఆశ్రయించాల్సిందే. అలా ఆశ్రయిస్తేనే వానికి భక్తి, కర్మ, భక్తి, జ్ఞా ధ్యానము, జ్ఞానము అనేటువంటిది కలుగుతుంది. తరించడానికి వేరే మార్గం ఉన్నదా అలా ఆశ్రయించకుండా అంటే లేనే లేదు. అంటే ఈ అజ్ఞానముతో ఉన్న జీవుడు ఆ మాయకు అతీతుడైనటువంటి పరమాత్మను ఆశ్రయించినప్పుడు ఆశ్రయించడం తప్ప తరించడానికి మరొక మార్గం లేదు. అలా ఆశ్రయించడమే కదా భక్తి అని చెప్తారు. ఇంకా కూడా సర్వేశ్వరుని యొక్కయు సద్గురుని యొక్కయు అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే తప్ప జీవుడు ఈ భయంకరమైనటువంటి సంసార సాగరాన్ని ఎప్పటికీ దాటలేడు. ఇది ఒక పరమ రహస్యం. ఈ రహస్యాన్ని తెలియకుండా ఎందరో తమ తమ స్వకీయమైన స్వీ తన స్వంత లౌకిక ప్రజ్ఞ చేత మరి ప్రకృతిని జయించాలి అని చూచి చివరకు అందరూ కూడా విఫలత్వాన్నే పొందారు. ఎలాగంటే ప్రకృతి పరమాత్మకు అధీనమై ఉంటుంది. పరమాత్మను ఆశ్రయించినటువంటి వారికి ఆ ప్రకృతి ఎప్పుడూ కూడా విఘ్నాలు, ఆటంకాలు అనేటువంటివి కలిగిస్తూనే ఉంటుంది.
పరమాత్మయో భక్తికి అధీనుడు, భక్తికి లోబడి ఉండేవాడు. భక్తితో తనను ఆరాధించేటువంటి వారికి, తన యందు చిత్తాన్ని నెలకొల్పేటువంటి వారు తమ యొక్క అనుగ్రహాన్ని, ఆయన తన యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించి వారికి కలిగేటువంటి ఆపదలను తొలగిస్తాడు, తన యందే చేర్చుకుంటాడు, వారి యొక్క యోగక్షేమాలను కూడా విచారిస్తాడు అని చెబుతూ, అందుకే ఇంకా కూడా ఏ విధంగా అంటే మోక్షానికి ప్రత్యక్ష హేతువైనటువంటి ఆత్మానాత్మ విచారణ రూపమైనటువంటి జ్ఞానం కలగాలి అన్నప్పుడు, అంటే ఆత్మ అనాత్మ ఏది సత్యము ఏది అసత్యము, ఆత్మ సత్యవంతమైనది, అనాత్మ అంటే ఈ దేహాదులన్నీ కూడా అనాత్మ స్వరూపాలు, శాశ్వతము కాని స్థిరము కాని పదార్థాలు అనే విచారణ రూపమైనటువంటి జ్ఞానం కలగాలి అంటే మొట్టమొదటగా భక్తి అనేటువంటిది పరిపూర్ణంగా హృదయంలో ఉత్పన్నం కావాలి. భక్తి అంటే భక్త్యా జ్ఞానం ప్రజాయతే, భక్తి వలననే కదా జ్ఞానము అనేటువంటిది ఉత్పన్నమవుతుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నవి. మహాత్ముల యొక్క అనుభవాలు కూడా అలాగే కదా కనబడుతూ ఉన్నవి. భక్తి అనేటువంటి పుష్పం వికసించినప్పుడు మాత్రమే జ్ఞానము అనేటువంటి ఫలం కూడా ఆవిర్భవిస్తుంది. జీవుని యొక్క భక్తికి మెచ్చి భగవానుడే ఆ జ్ఞాన ఫలితాన్ని, జ్ఞాన ఫలాన్ని, ఆ బుద్ధి యోగాన్ని అతనికి ఇస్తాడు అని గీత యందు విభూతి యోగమునందు తెలుపబడుతూ ఉన్నది. దీనిని బట్టి భక్తి యొక్క ప్రాశస్త్యము అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతున్నది కదా. అయితే ఇక్కడ గీతాచార్యులు ప్రాథమికమైనటువంటి భక్తితో పరితృప్తిని పొందడం లేదు, పొందకుండా పరాభక్తిని కూడా తెలియజేసి ఉన్నారు. ఫలాలతో పుష్పాదులతో దేవుని అర్చించడం అనేటువంటిది సామాన్యమైనటువంటి పూజ. ఎలాగంటే ఆ పుష్పాదులు భగవంతుని చేత నిర్మించబడినవి, మానవుడు నిర్మించినవి కావు కదా. దేవుడు నిర్మించిన దానిని దేవునికి ఒప్పచెప్పడం అనేటువంటిది సామాన్యమైనటువంటి పనే కదా. అలాగే మానవుడు తన హృదయ క్షేత్రమున తన యొక్క హృదయము అనబడే ఉద్యానవనమునందు సొంతగా పెంచి పోషించినటువంటి సుగుణాలు అనేటువంటి మంచి గుణాలు, మరి మంచి ఆచార వ్యవహారాలు అనేటువంటి పుష్పాలను దైవీ సంపద అనబడే పుష్పరాశిని భగవంతునికి అర్పించాలి. అలా అర్పించినప్పుడు మాత్రమే ఆ పరాత్పరుడు అపరిమితంగా సంతోషిస్తాడు. ఇదే కదా పరాపూజ అని చెప్పబడుతూ ఉన్నది. ఇదే పరాభక్తి అని కూడా పేర్కొనబడుతుంది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ భక్తి యోగమునందు అంటే పన్నెండవ అధ్యాయమునందు చిన్న చిన్న పూజలను ఎక్కువగా వర్ణించల. ద్వేషరాహిత్యము, మైత్రి, కరుణ మొదలైనటువంటి ముప్పై ఐదు సుగుణరాజాలను అంటే మంచి గుణాలను ఏ విధంగా అంటే వర్ణించి చెప్పారు. అద్వేష్ట సర్వభూతానాం, సర్వభూతముల యందు కూడా ఉండవలసినటువంటి కరుణ వరకు కూడా మొదలైనవన్నీ కూడా వర్ణించి మరీ తెలియజేశారు పన్నెండవ అధ్యాయంలో. ఇటువంటి సద్గుణములతో కూడినటువంటి పుష్పాలతో కూడిన మాల చేత హృదయ క్షేత్రాన్ని అలంకరించుకునేటువంటి వాడే కదా నిజమైన భక్తుడు. అటువంటి గుణగ్రహణమే కదా, అటువంటి గుణాలను గ్రహించడమే కదా నిజమైనటువంటి భక్తి. భక్తిమాన్ భక్తిమాన్యా సమే ప్రియ అని పదే పదే చెబుతూ అటువంటి అద్వేష్టృత్వాది గుణాలు కలిగినటువంటి వాడే నాకు అత్యంత ప్రియుడు అని భగవానుడు గీతయందు వెలుగెత్తి చాటారు. కాబట్టి భక్తి యోగులు ఒకంత జాగరూకులై సామాన్య పూజ ఆరాధనలతో పాటు కూడా మైత్రి అంటే స్నేహము మొదలైనటువంటి సుగుణాలతో కూడా సంపాదించుకుని భగవానుని కృపకు పాత్రుడు కావాలి. అప్పుడు మాత్రమే భక్తి యోగము పరిపూర్ణమై చక్కగా రాణిస్తుంది. అన్ని యోగాల కంటే కూడా భక్తి యోగము చాలా సులభమైనది. ఎందుకంటే ప్రతి వానికి కూడా అందుబాటులో ఉన్నది. కఠినమైనటువంటి సాధనలు ఏవి కూడా దీని యందు లేనే లేవు. భగవానునిపై నిష్కళంకమైనటువంటి ప్రేమ కలిగి ఉంటే చాలు. ఈ విధంగా సర్వులకు కూడా సులభ సాధ్యమైనటువంటి మార్గమే అవడము చేత ఇది గీతయందు విశేషంగా వర్ణించి మరీ చెప్పబడింది. దాదాపు ప్రతి అధ్యాయమందు కూడా దీనిని గురించినటువంటి ప్రస్తావన ఏదో కొంత ఉండనే ఉంటుంది. అఖండమైనటువంటి జ్ఞానోపదేశం చేయబడినటువంటి పద్నాలుగవ అధ్యాయమనందు కూడా చిట్ట చివరలో అని ఏమని చెప్పారు అంటే మాంచేయో వ్యభిచారేణ వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే అంటే గుణత్రయ విభాగ యోగంలో సగుణాన్ సంప సం సంతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఎవడైతే అచంచలమైనటువంటి భక్తి యోగము చేత నన్ను సేవిస్తూ ఉన్నాడో అతడే ఈ యొక్క సత్వరజస్తమో గుణాలు ఈ మూడు గుణాలను కూడా దాటిన వాడై ఉంటాడు. వాడు మాత్రమే బ్రహ్మ సాక్షాత్కారానికి, పరబ్రహ్మతత్వాన్ని పొందడానికి, మరి స్వకీయమైనటువంటి తనదైన సాక్షిత్వ స్వరూపాన్ని సందర్శించడానికి, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని సాక్షాత్కరించడానికి కూడా అర్హుడవుతున్నాడు అని ఈ ప్రకారంగా భక్తి యొక్క మహిమ కీర్తించబడింది. ఇంకా కూడా విశ్వరూప సందర్శన యోగములో అయితే చివరి భాగములో ఒకానొక అద్భుతమైనటువంటి రహస్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ బయట పెట్టున్నారు. అది ఏమిటంటే, భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప. ఈ ప్రకారమైనటువంటి విశ్వరూపాన్ని తెలుసుకోవడం కానీ, చూడడం కానీ, అందులో ప్రవేశించడం కానీ అనన్యమైన భక్తి చేతనే సాధ్యపడుతుంది. ఇతరమైనటువంటి ఆలోచన ఉన్నప్పుడు అది అస్సలు సాధ్యపడదు. ఇతరమైన ఆలోచనను మొత్తం కూడా నిగ్రహించుకుని పరమాత్మ స్వరూపమే మూలము అదే అని దాని ఎందే దృష్టి నిలపగలిగినటువంటి అనన్య భక్తి, ఇతరమైన ఆలోచన లేకుండా పరమాత్మ పదమునందు దృష్టి ఉంచినటువంటి వానికి మాత్రమే సాధ్యపడుతుంది, ఇతరమైనటువంటి దేని చేత కాదు అని దీనిని బట్టి భగవదైక్యానికి కానీ భగవంతుని యొక్క దర్శనానికి కానీ భక్తియే ప్రధాన కారణము అని కదా స్పష్టపడుతూ ఉన్నది. ఇంకా కూడా అక్షర పరబ్రహ్మ యోగమునందు అన్ పరమపురుషుడైనటువంటి పరమాత్మ అనన్య భక్తి చేతనే లభ్యమగుతాడు అని ఏమాత్రము సందేహం లేకుండా అసందిగ్ధంగా ప్రకటించబడి ఉన్నది. అంటే గీత యందు ఒక చోటైతే నన్ను ఎవ్వరూ కూడా తెలుసుకొనలేరు, మాంతువేదన కశ్చన, నన్ను ఎవ్వరూ తెలుసుకోలేరు అని భగవంతుని యొక్క వాక్యాన్ని వినగానే నిర్విన్న హృదయులైనటువంటి మోక్షము పొందాలి అని భావించిన ముముక్షజనుడు వెనువెంటనే మరలా కూడా భక్తి చేత నన్ను తెలుసుకోగలరు అంటే భక్త్యా మామభిజానాతి అనే వాక్యాన్ని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అటువంటి ముముక్షత్వం చెందాలి అనేటువంటి ముముక్షజనులను మళ్ళీ కూడా పరమాత్మ ఊరడించారు. దీనిని బట్టి మనకేం తెలుస్తుంది అంటే భక్తికి ఎట్టి అలౌకిక ప్రతిభ అయితే కలదో దానినే తేట తెల్లం చేస్తున్నది. కాబట్టి భగవంతుని యొక్క వాక్యమునందు విశ్వాసము కలిగి సులభతరమైనటువంటి ఈ భక్తి యోగాన్ని సర్వులు కూడా ఆశ్రయించి బ్రహ్మానంద రాశి అందే వాలలాడుదురుగాక అని మరీ తెలియజేస్తూ, అంటే ఈ సూర్యకిరణాల యందు మనకి రంగులు ఉన్నవి అని చెప్పుకుంటాం. ఎన్ని రంగులు? ఏడు రంగులు, అందుకే సప్తవర్ణము అని చెప్పుకుంటాం. ఈ ఏడు రంగు ఏడు కూడా కలిపి తెలుపు రంగుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇంద్రధనుసునందు కూడా ఈ సత్యం మనకి దృష్టికి గోచరం అవుతుంది. పుష్పాలు, ఓషధులు వాని వానికి కావలసినటువంటి రంగును కూడా ఈ కిరణాల నుండే స్వీకరిస్తాయి. ఆ రూపంగానే మార్పుని చెందుతాయి. ఆ మార్పు ప్రకారమే వృద్ధిని పొందుతాయి. సూర్యకిరణాలకి ఒకే రంగు ఉన్నట్లయితే పుష్పాలు కానీ మరి ఓషధులు కానీ ఇంకా ఇతర పత్రాలు కానీ ఇన్ని వర్ణాలతో ఈ ప్రకారంగా అభివృద్ధి చెందడానికి అవకాశం లేదు కదా.
అలాగే గీత యందు కూడా పదునెనిమిది భిన్న భిన్న యోగాలు ప్రతిపాదించబడి ఉండడం చేత ఎవరికి కావలసినటువంటి యోగాన్ని వారు స్వీకరించవచ్చు, విముక్తిని పొందవచ్చు. అంటే వృత్తం యొక్క పైభాగము నుండి, ఏది వృత్తం యొక్క పైభాగము అన్నప్పుడు సర్కంఫరెన్స్ నుండి కేంద్రస్థానము సెంటర్కి వచ్చినట్లుగానే అనేక త్రోవలు ఉంటాయి. అయితే ఈ ర్యాడీ అనేటువంటిది ఉంటుంది, అనేక రకాలైనటువంటి మార్గాలు ఉంటాయి. దేని గుండా వచ్చినప్పటికీ కూడా కేంద్రాన్ని చేరవచ్చు. అలాగే బ్రహ్మ సాక్షాత్కారాన్ని గురించి లక్ష్యాన్ని పొందడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ కరుణతో గీత యందు అనేక యోగాలను గురించి ఉపదేశం చేశారు. అందులో ఈ రాజయోగం కూడా ఒకటి. దీనినే ధ్యానయోగమని, ఆత్మ సంయమ యోగమని కూడా అంటారు. అదే పతంజలి మహర్షి అయితే దీనిని గురించి విస్తారంగా వర్ణించారు. రాజయోగము ఎనిమిది అంగాలతో కూడి ఉన్నది. దీనినే కదా అష్టాంగ యోగము అని చెప్తారు పతంజలి ప్రకారం అయితే. అవి క్రమంగా కూడా యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అనేటి అనేటువంటివి ఎనిమిది రకాలైనటువంటి వాటితో కూడినటువంటి అభ్యాసాలే ఈ యొక్క అష్టాంగ యోగాలు అని చెప్పబడతాయి. ఈ ఎనిమిది అంగాలు కూడా గీతయందు అక్కడక్కడా కూడా బాగా వివరించబడి ఉన్నాయి. గీతయందు ఏ ఏ చోట్ల ఏ ఏ విధంగా అవి ప్రస్తావించబడినవో మనము ఇప్పుడు తెలుసుకుందాం. దానిని గనక గమనించామనుకో, శ్రీకృష్ణమూర్తి గీత యందు రాజయోగాన్ని ఎంత చక్కగా పోషించారో కూడా మనకి చక్కగా అర్థమవుతుంది. అష్టాంగ యోగాలలో మొదటిది అయినటువంటి యమము. యమము అంటే అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము అనేటువంటి ఐదు గుణాలు చేరి మొత్తం ఐదు కలిస్తేనే యమము అనబడుతుంది. అహింస అంటే హింస చేయకుండా ఉండడం, కేవలం మరి మాటలతో అయినా వారి మనసుతో మనసును కూడా హింసించకుండా ఉండడం. రెండోది సత్యాన్నే పలుకడం. సత్యము అంటే ప్రాపంచిక సంబంధమైన సత్యమే కాదు, ఏ పారమార్థిక సత్య వస్తువైతే ఉన్నదో దానిని అంటి ఉండడమే సత్యము. అస్థేయము అంటే దేని పట్ల కోరిక లేకుండా ఉండుట, తనది కానిటువంటి వస్తువును తాను వదిలిపెట్టివేయుట. ఈ విధంగా బ్రహ్మచర్యము ఎల్లప్పుడూ కూడా ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని నందే అనుష్ఠానము చేస్తూ ఉండడం.
అపరిగ్రహము, ఎటువంటి కోపము క్రోధము కూడా లేకుండా శాంతితో కూడి ఉండడం అనేటువంటిదే ఈ యమము. మరి రెండవది అయినటువంటి నియమము అని చెప్పినప్పుడు నియమంలో కూడా కొన్ని ఉన్నవి. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము అనేటువంటి దీనిలో కూడా ఐదు గుణాలు చేరి ఉండడంనే నియమము అని చెప్పబడింది. అయితే శౌచము ఎలాగంటే ఈ శుచి అంతర్శుచి, బాహ్య శుచి. ఎప్పుడైతే శుచిత్వంతో శుభ్రతతో ఉంటామో, శుచి అంటే ఎటువంటి శుచి? మానసికమైనటువంటి శుచి, అది తేజస్సును కలిగిస్తుంది. అంతేకాదు ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయమునందు వాడు అంతర్బహిర్వ్యాపకంగా కూడా సంతుష్టుడై ఉండాలి. ఇంకా తన యొక్క ఇంద్రియాలను మరి తప్పింపజేయాలి. అటువంటి తపస్సు అనేటువంటిది. నాలుగవది స్వాధ్యాయము. ఎల్లప్పుడూ కూడా ఆ యొక్క పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలియజేసేటువంటి విషయాలను గురించి అధ్యయనం చేస్తూ ఉండాలి. ఇక ఐదవది అయినటువంటి ఈశ్వర ప్రణిధాన లక్షణము ఏ విధంగా ఈశ్వర తత్వము తప్ప మరొకటి లేదు అని మామేకం శరణం వ్రజ తమేవం శరణం గచ్చ అనేటువంటి విషయంతో పూర్తిగా శరణత్వాన్ని, పరమాత్మతత్వాన్ని శరణు వేడ శరణు పొందాలి అని చెబుతూ యమము నియమము అయిపోయినప్పుడు మూడవది అయినటువంటి ఆసనము. ఈ ఆసనము స్థిరమైనటువంటి, ఎక్కడైతే ధ్యానము కోసము ఏకాగ్రత కోసము కూర్చుంటావో అది స్థిరంగా ఉండగలిగినటువంటి మానసికమైనటువంటి స్థితియే స్థిరమైనటువంటి ఆసనం. నాలుగవది ప్రాణాయామం. అంటే ప్రాణవాయువుని అపానవాయువుని కూడా ఈ విధంగా ఈడా పింగళ నాడుల ద్వారా, ఈ రేచకపూరక కుంభకాదుల ద్వారా మరి ఆధారం మొదలుకొని ఆ యొక్క సత్యలోకం వరకు కూడా ఎల్లవేళలా కూడా ఆ యొక్క ప్రాణవాయువులను నిగ్రహిస్తూ ఎంత వదలవలో అంత వదులుతూ ఆధారము మరి స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ, సహస్రారం అనేటువంటి ఈ ఏడు మార్గాల యందు తన యొక్క నిగ్రహ శక్తికి లోబడి ప్రాణవాయువుని రేచక కుంభకాలు ద్వారా వాటిని నియంత్రిస్తూ ఉండడం. ప్రత్యాహారము అంటే ఏ శబ్దాల వైపుకు ప్రపంచ విషయ సేవనాల కోసం మనసు, మనసేంద్రియాలు, చిత్తము అనేటువంటివి బయటికి వెళ్ళిపోతాయో వాటిని అంతర్ముఖంగా మళ్ళించుకొని పరమాత్మ యందే స్థాపనం చేయాలి. ఈ విధంగా ధారణ, అంటే ఆత్మయందు స్థాపన చేసేసేయాలి అని చెబుతూ ఇక ఏడవది అయినటువంటిది ధ్యానము. ఎల్లప్పుడూ కూడా విశుద్ధ చైతన్య వస్తువు ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ. ఆ పరమాత్మ నేనే అని పరమాత్మకు తనకు వ్యత్యాసం లేకుండా తన స్వరూపమైన పరమాత్మ స్వరూపాన్ని నిర్విరామంగా కూడా ధ్యానిస్తూ ఉండాలి. తర్వాత సమాధి. ఏ విధంగా అంటే ఆ ధ్యానమునందు వాడు సమస్థితిని పొందుతాడు, వాడి బుద్ధి నిశ్చితమవుతుంది. ఈ ప్రకారంగానే భగవద్గీత యందు రాజయోగం యొక్క అష్టాంగాలను కూడా బాగా పరిపోషింపబడినవి. ఇంకా ఇది మనమంతా కూడా చాలా సంగ్రహంగా సంక్షిప్తంగా తెలియజేసుకున్నాం. ధ్యానయోగి ఏ స్థలమునైతే ఏ ప్రకారంగా ఏ నియమాలతో ఏ పద్ధతులను అవలంబించి ధ్యానాదులకు ఉపక్రమించాలో గీత ఆరవ అధ్యాయంలో వివరంగా ఆత్మ సంయమ యోగంలో వివరంగా తెలియజేసింది. ఆహార నియమం కానీ, అనుష్ఠాన నియమం కానీ, ధ్యాన పద్ధతి కానీ ఈ మూడింటి యందు కూడా సాధకులు బహుజాగరూకులై ఉండేలాగన గీతాచార్యులు పరమాత్మ తెలియజేసి హెచ్చరించి మరీ ఉన్నారు. సాధన యందు చిన్న చిన్న విషయాలను నివాస నియమం కూడా ఉపేక్షించకూడదు. ఎక్కడ నివాసం ఉండాలి, ఏ విధమైన నియమాలతో ఉండాలి అనే దానిని కూడా కొట్టివేయకూడదు. ముముక్షువులకి తెలపటం అనేటువంటిది గీత యందుల ప్రత్యేక విషయం. ఎలాగంటే చిన్న విషయాల యందు అజాగ్రత్త పడ్డాడనుకో, పెద్ద పెద్ద విషయాలు పెద్ద పెద్ద ఫలితాలు కూడా చేయి జారిపోతాయి కదా. కాబట్టి ఏది భుజించాలి, ఏది ఎలా కూర్చోవాలి, దృష్టిని ఎక్కడ నిలపాలి మొదలైనటువంటి సామాన్యమైనటువంటి విషయాల మీద కూడా గీత శ్రద్ధను చూపించింది. కాబట్టి గీతలో చెప్పిన రీతిగానే ఆయా ప్రాథమికమైనటువంటి అభ్యాసాలను కూడా శ్రద్ధాపూర్వకంగా పరిశీలించాలి. క్రమక్రమంగా యోగమునందు ఆరూఢత్వాన్ని పొందాలి అని చెప్పుకున్నప్పుడు యోగం అంటే ఏమిటి అనే చిత్తవృ అంటే యోగం అంటే చిత్తవృత్తులను నిరోధించడమే యోగము అని పతంజలి చెప్పి ఉన్నారు. అనేక జన్మార్జిత సం అంటే అనేక శరీరాల యొక్క పరంపరలు వదులుతూ వస్తూ ఉన్నటువంటి దానిలో మనం అనేక సంస్కారాలు వాసనల యొక్క బలము ఇన్ చేత ఇంద్రియాలు మనసు ఈ బాహిర్ముఖమైనటువంటి ప్రపంచమునందు ఆసక్తి కలిగి విషయభోగాలపై అవి అనుభవించాలి అని పరిగెడుతూ ఉన్నవి కదా, వానిని అరికట్టాలి. ఎలాగంటే తాబేలు గనక ప్రక్కన ఏదైనా విషయం శబ్దమైతే తన యొక్క అవయవాలను లోపలికి ముడుచుకున్నట్లుగానే ఈ యొక్క ఇంద్రియాల యొక్క అర్థాలైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాల నుండి కూడా మనసును మరలించాలి, అంతర్ముఖం చేయాలి, ఆత్మయందే స్థాపించాలి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచనీ భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీకురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథిరూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.